కమ్యూనిస్టు నాయకుల పేర్లు ప్రాజెక్టులకు పెట్టిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డికి దక్కుతుందని C.P.I రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ కొనియాడారు. మంగళగిరి C.K కన్వెన్షన్ సెంటర్లో నిర్వహించిన వైఎస్ఆర్ జయంతి సభలో ఆయన పాల్గొని నివాళులర్పించారు. వైఎస్ఆర్ విలక్షణమైన నాయకుడని కాంగ్రెస్ సీనియర్ నేత తులసిరెడ్డి అభివర్ణించారు.
చాలామంది కాంగ్రెస్ వాళ్ళు అధికారంలోకి వస్తాను వాళ్ళ నాయకుల పేర్లే పెట్టుకుంటుంటారు, దేనికైనా ఏ పార్టీ వాళ్ళైనా అంతే చేస్తూ ఉంటారు. కానీ ఆ రోజు సుధా సురవరం సుధాకర్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నారు, నారాయణ గారు నేను ముగ్గురు పోయాం. పోయినప్పుడు ఎద్దుల ఈశ్వరరెడ్డి గారు కడప జిల్లా కమ్యూనిస్ట్ నేత, నాలుగు సార్లు ఎంపీగా గెలిచిన వ్యక్తి, ఆయన పేరు గండికోట ప్రాజెక్టుకు పెట్టాలని, వెలుగొండ ప్రాజెక్టు పూల సుబ్బయ్య గారి పేరు పెట్టాలని కోరితే ఎద్దుల ఈశ్వరరెడ్డి గారు అయితే ఆయనకు బాగా తెలుసు కాబట్టి వెంటనే గుర్తుపట్టినాడు. పూల సుబ్బయ్య గారిని కొద్దిగా రికలెక్ట్ చేసుకున్నాడు, ఆయన ఎమ్మెల్యే కదా, కొద్దిగా పొట్టిగా ఉంటాడు కదా, అది అంతా మాట్లాడి ఆయన వాళ్ళిద్దరి పేర్లు వెలుగొండ ప్రాజెక్టుకి ఏమో పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్ట్ అని, గండికోట ప్రాజెక్టుకి ఎద్దుల ఈశ్వరరెడ్డి గారి ప్రాజెక్ట్ అని చెప్పి ఆ పేర్లే ప్రకటించారు. నాకు తెలిసినంత వరకు భారతదేశంలో కమ్యూనిస్ట్ నాయకుల పేర్లు ప్రాజెక్టులు పెట్టిన ఏకైక ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి మాత్రమే.
గ్రామీణ వాతావరణానికి, రైతు ధనానికి ఆయన నిలువెత్తు నిదర్శనం. ఆయనలో ప్రత్యేక గుణాలు ఆ చిరునవ్వు, నవ్వడం ఒక భోగం, నవ్వించడం ఒక యోగం, నవ్వకపోవడం ఒక రోగం అనే దాన్ని నమ్మి ఎవరితోనైనా సరే చిరునవ్వుతో పలకరించి ఆ భుజం తట్టి ఆ సమస్యను వీలైనంత వరకు పాజిటివ్గా పరిష్కరించే ఒక విధమైనటువంటి ఒక మహోన్నతమైన విలక్షణమైన నాయకుడు ఆయన.